చిన్నప్పుడు అన్ని ఆనందాలేనా? మర్చిపోలేని దుఃఖాలు కూడా ఏవైనా ఉన్నాయా?
అమ్మ చెప్పాలంటే ఓపికకి, గృహిణిగా తన బాధ్యతలు నిర్వర్తించడానికి అండ్ అన్ని రకాలుగా టేకింగ్ కేర్. దీనికి ఒక మంచి ఉదాహరణ నేను చెప్పగలను. అది తలుచుకున్నప్పుడు నాకు చాలా హృదయంగా ఉంటుంది, నాకు చాలా కంటితడి వచ్చేస్తుంటుంది. అమ్మకి మేము ఐదుగురు బిడ్డలు. అండ్ పురిట్లోనూ వన్ ఇయర్ పెరుగో, two and half three years పెరుగో ముగ్గురు బిడ్డలు చనిపోయారు. నాకు గుర్తెరిగి పొన్నూరులో నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను, ఆరో తరగతి. అప్పుడు రమణ అనే ఒక అమ్మాయికి త్రీ ఇయర్స్. రమణ అంటే మా ముగ్గురమ్మ పెద్ద, మా ముగ్గురికి కంటే పెద్దది, మాధవ్ కంటే పెద్దది, కళ్యాణ్ బాబు కంటే పెద్దది, మాకంటే మధ్యలో పుట్టిన పిల్ల.
చిన్న.
తనకి అప్పట్లో మా నాన్నగారు ఉద్యోగరీత్యా క్యాంపులకు వెళ్ళిపోతుండేవారు. ఏమీ ఉండేది నాన్న చెప్పాలంటే గుడ్డులా కష్టపడేవారు, ఇందా నాన్న చెప్పినట్టుగా, నాగబాబు చెప్పినట్టుగా.
హ్మ్.
కానీ ఇంటి బాధ్యత, ఇంటి పనులు, రోగాలు వచ్చినా రుషులు వచ్చినా హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా ఏదైనా సరే అమ్మే పడేది. ఆ శ్రమ తీసుకున్న టైంలో అమ్మకి అసిస్టెంట్కి నేను సహాయపడుతుండేవాడిని. నేను ఉంటుండేవాడిని అమ్మ చేదోడు వాదోడుగా.
హ్మ్.
నాకు ఫ్రెండ్స్ ఆడుకోవటం అలా అది నిజంగా ఎప్పుడు నాకు గుర్తేది నాకు తెలియదు, నాకు లేదు ఫ్రెండ్స్తో తిరగడం అది ఎంతసేపు అమ్మ పక్కన ఉండేవాడిని.
హ్మ్.
అలాంటి నేను ఆ పల్లి పిల్లకి బ్రెయిన్ ఫీవర్ వచ్చింది.
హ్మ్.
ప్రభుత్వ ఆసుపత్రి పొన్నూరులో ఆ పిల్లని చేర్పించినప్పుడు టూ త్రీ డేస్ అయిన తర్వాత ఒక బ్యాడ్ న్యూస్ వినాల్సి వచ్చింది. తెల్లారికి కాన్షియస్ లేదు, పోయింది. ఏం చేయాలో తెలియదు. అమ్మదే, అమ్మ వయసు చిన్నదే. ఇద్దరం తీసుకుని ఆ బిడ్డని నేను ఒళ్ళో పెట్టుకుని ఆ శవాన్ని, డెడ్ బాడీని రిక్షాలో ఇంటికి వెళ్ళడం ఇప్పటికీ నాకు గుర్తు ఆ విజువల్స్.
హ్మ్.
అండ్ నాన్నకి తెలియదు ఏ విషయం, నాన్న ఎప్పుడు వస్తారో తెలియదు, ఎలా కమ్యూనికేట్ చేయాలో తెలియదు. అది తీసుకుని వెళ్ళిన తర్వాత ఇంట్లో పడుకోబెడుతుంటే ఏం చేయలేదు. చుట్టుపక్కల ముస్లిం సోదరులు ఉండేవాళ్ళు, వాళ్ళు ఫ్యామిలీస్ అక్కడ, అంటే మసీదు, పొన్నూరు మసీదు పక్కనే మా ఇల్లు ఆనుకుని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఇంట్లో అందరూ వచ్చి చూసేవాళ్ళు, వాళ్ళే హెల్ప్ చేసేవాళ్ళు. ఏం చేయాలో తెలీదు, నెక్స్ట్ రిచువల్స్ ఎలా చేయాలో, కర్మకాండ ఎలా చేయాలో తెలియదు.
అందరూ చిన్నపిల్లలే.
అండ్ తను చిన్నది, మిగతా పసివాళ్ళే.
బస్.
సో ఏ అలాంటి పరిస్థితుల్లో అకమ్మికి వచ్చి చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళు వచ్చి చేయాల్సిన కార్యక్రమాలు చేశారు. ఆ సమయంలో నాకు ఎక్కడో ఎవరో కమ్యూనికేట్ చేసి డిపార్ట్మెంట్ ద్వారా నాన్న వచ్చేసరికి అన్నీ అయిపోయింది. ఇప్పటికీ అది నాకు కంటిదంటే గుండె తరుక్కుపోయే ఇన్సిడెంట్.
నాన్న అప్పుడు చెప్పారు.
మేము ఇలా ఎన్ని పొజిషన్లో ఎన్నుకుంటున్నామంటే ఎలాంటి ఇది లేకుండా జాగ్రత్త అనే ఒక హెచ్చరికలాగా చేస్తూ అండ్ పంపించారు, సపోర్ట్ చేశారు.
అండ్ ఇప్పటికైనా సరే నా మీద ఎంత నమ్మకం అంటే నేను ఏ నిర్ణయం తీసుకున్నా మరొకటి మాట్లాడు.
హ్మ్.
అండ్ తనకి హాస్పిటల్ అంటే పెద్ద ఫోబియా. నేను ఎక్కడికైనా వస్తాను హాస్పిటల్ మాత్రం రానంటుంది. ఈ మధ్యకాలంలో సరే అమ్మకు మోకాల ఆపరేషన్ జరిగింది.
ఆ!
అమ్మ నువ్వు అంత కుంటుతో బాధపడుతున్నావు, అసలు ఈ రోజున వచ్చిన మెడికల్ అడ్వాన్స్మెంట్లో నీకు అసలు ఏ బాధ తెలియకుండా మోకాల ఆపరేషన్ రీప్లేస్ చేస్తారు అని వీళ్ళందరూ చెప్పడానికి భయపడతాను. ఎందుకంటే చస్తే రాను అంటుంది, తప్పులే తంతాను అంటుంది, ఎలా చెప్పాలో తెలియదు. ఒక్క వీళ్ళంతా కలిపి నీకే నీ మాట వింటుంది, నీ మాట మీదే గురి ఆవిడ, నువ్వు చెప్తే వింటుంది. సరే వెళ్ళి చెప్పాను, అంతే. ఏదో నాగుపాము ముందు ఊదితే ఎలా అవుతుంది అలాగా, సరే నీ ఇష్టం రా.
లేదులే మా ఊరికి పర్లేదు అన్నాను. మళ్ళీ ఇంటికి వచ్చాక మళ్ళీ ఇంకొక తెప్పించి ఇంకో మిషన్ తెప్పించి మళ్ళీ టెస్ట్ చేయించాను. చేయించి అందరూ బాగుంది ఏమీ లేదు అన్న తర్వాత అప్పుడు తృప్తి పడ్డాడు మాకు. ఏదో ఉంది మా అమ్మకి టెస్ట్ చేయించాలని చెప్పి శ్రద్ధ ఎక్కువ వాడికి.
మీ పిల్లలకి సంగీతం, డాన్స్ నేర్పించారని విన్నాం. అది నిజమేనా?
దానికేమో డ్యాన్స్ నేర్పించడం కానీ దగ్గర నుంచి అది నేర్చుకోలేదు, నాకు వచ్చేసింది. ఇప్పుడు డాన్సింగ్ స్టార్గా ఎదిగారంటే అది మా పెద్ద చెల్లి విజయం కారణం.
ఆ! హ్మ్.
అప్పుడు తనకి ఐదేళ్ళు, నాకు తొమ్మిదేళ్ళు ఉంటాయో తెలియదు, పది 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 పదకొండేళ్ళు ఉంటాయి నాకు.
హ్మ్. హుహు.
బాపట్లోనా? సో బాపట్ల చాలా చిన్నది, ఐదేళ్ళు.
హ్మ్.
నాకు ఒక పదకొండు పన్నెండేళ్ళు ఉంటాయేమో. తను తీసుకెళ్ళి గోడ మీద పెట్టకుండా అలా కూర్చొని చూస్తుండేవాడిని. కూర్చుంటే అది నేర్చుకుని నేర్చుకుంటుందండి. నేను మానసికంగా నేర్చేసుకునేవాడిని.
<laughs> అవునా?
ఇప్పటికీ ఆ స్టెప్స్ ఏమిటి వేస్తానండి. ఎస్, అంతగా అయింది. ఇప్పుడు తనకు తరబడద్దేమో తెలీదు.
మీరు
చందన చేర్చిత నీల కలేబర ఒకటి, ఇంకోటి ఏంటమ్మా,
నమో నమో.
నమో నమో నటరాజ, ఎన్ని ఉన్నాయో సాంగ్స్ అన్నీ నేను నేర్చేసుకున్నాను అనమాట.